వస్తుంది. అరే తీవ్రవాదుల నా కొడుకులారా, దమ్ముంటే దమ్ము ధైర్యం ఉంటే ఫేస్ టు ఫేస్ రారి బే. యాడ్నో దాపుకొని ఇట్లా ముందాల వచ్చి అది కాదు, అసలు ఆడ హిందువులని అసలు చూడడానికి పోయిన వాళ్ళని చంపుతుర్రంట. మాకి కిరికిరి రే సవాల్ చేస్తున్నా, దమ్ముంటే కృష్ణకాంత్ పార్క్ కాడికి రారా చూసుకుంటా. ఈ అవ్వారే దొంగ దెబ్బ తీయడం మీ బతుకుకే అలవాటు రా. మీ ఏమనాలి ఇక గలీజ్ మాటలు వస్తున్నాయి. అరే ఒకటి చెప్తున్నా, అమాయకమైన ప్రజలను చంపుడు కాదురా, దమ్ముంటే యుద్ధం ప్రకటిస్తే అప్పుడు రారా బాయ్. అవురా ఎన్ని రోజులు రా ఇది అంతా అమాయకులు ఏదో చూడనికి పోయిన వాళ్ళని చంపుతారా.
ఇప్పుడు వాళ్ళకి ఏదైనా ప్రతీకారం తీసుకోవాలంటే సైన్యం పైనో వాటిపైనో యుద్ధం చేయాలి, కానీ అమాయకమైన ప్రజల్ని ఈ రకంగా చేయడము.
ఇగో హిందుత్వం అనేది బాగా బలపడుతున్నది, అందరు ఏకమవుతున్నారు. వామ్మో ఇదేంది ఇది ఏకమైందంటే ఏమో అవుతుంది అని భయపడి ఏదో దొంగ దాపులకెళ్ళి నడమంతలకెళ్ళి వచ్చి దాడి చేస్తున్నారు. థూ మీ బతుకుల మూట, మీ మీ జాతి అంతరా భయ్, మీ పుట్టువాడే అంత. దమ్ముంటే ఫేస్ టు ఫేస్ రావాలి, ఫేస్ టు ఫేస్ వచ్చి చూసుకోలే, కమ్ here అనాలి. అమితాబ్ బచ్చన్ కొట్టినట్టు మన చిరంజీవి కొట్టినట్టు అట్లా రావాలిరా భయ్ దమ్ముంటే. ఏమైందిరా ఈ అమ్మ అమాయకులను చంపుడే.
సో ఇలా అమాయకుల్ని చంపే వాళ్ళపై ఎలాంటి చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం?
వీళ్ళని పట్టుకొని డైరెక్ట్ ఇప్పుడు కలాస్ బాజార్లో పోయాలి, తలకాయ అంతే, బాజార్లో పోయాలి.
ఆ.
అట్లా బాజార్లో కోస్తారు
గతంలో మనం చూసుకున్నట్టయితే ఇటు గోకుల్ చాట్లో కానివ్వండి, ఇటు మన లుంబిని పార్క్లో కానివ్వండి, అలాంటి ముద్దాయిలకి పది సంవత్సరాల తర్వాత ఉరిశిక్ష పడడం జరిగింది.
బరాబరి. ఆ తీవ్రవాదులు లంజా కొడుకుల మీ జాతి అంటారా, వెనక్కి వెళ్ళి వచ్చేదిరా మీ జాతి. ఒక్కటి చెప్తున్నా, ఇగో అమాయకులు ఏం చేసిర్రా మిమ్మల్ని? అమాయకులు ఏదో చూడనికే పోయిన వాళ్ళని, అరే మీరు అసలు క్యాస్ట్ అవి ఇవి అడగకుండా డైరెక్ట్ హిందువులు అని అంటే లేపేస్తుర్రట. అవసరం అరాబాయ్? అరే మీ అయ్యోళ్ళకు మీ తాతోళ్ళకు బరాబరి కొడితే యుద్ధం ప్రకటించి రారా చూసుకుందాం. ఇండియా పవర్ ఏందో తెలుసా నీ తెల్లిందేంగా. అరే మాదార్ చోత్, అరే నీ అవ్వ ఎన్ని రోజులు రా బాయ్ ఇట్లా దొంగ దాపుల మీద పేస్ట్ పేస్ట్ ఉండాలి ఏదైనా. మళ్ళొకసారి ఇట్లా అమాయకుల మీద దాడి చేస్తే డైరెక్ట్ పెద్ద బాంబు తీసుకొని పోయి మీ దేశం మీద వేయాల్సి వస్తుంది. మాకి కిరికిరి కొడుకులలో ఏమనుకున్నారంట, ఈడ ఏమన్నా ఇట్లా గిరకలు తిప్పుతున్నాం అనుకున్నా. హిందువుల మీద తగ్గేదే లేదు, అందరం ఒకట ఒకటైనామనుకో పీసులు కూడా మిగిలాయి.
మోదీ ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
అయితే మోడీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
ఇగో వాళ్ళు పెద్దోళ్ళు ఏదైనా సరే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు, ఏదైనా ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకుంటారు. ఒక్కటే వాళ్ళు వాళ్ళు వచ్చిర్రు అని చెప్పి మనం ఒక్కటిసారి అటాక్ అయినాం అనుకో ప్రజలు ఉండరు, ఇబ్బంది పడతారు. వాడికి ఎంతో మంది ఇంకా చూడనీకి పోయిన వాళ్ళు ఉండరు. దానికి పబ్లిక్ పబ్లిక్ అనేది స్పందించాలి. ఇంకొకటి హిందువులు ఎక్కడున్నా కానీ దయచేసి ఈ మ్యాటర్ మీద స్పందించి అందరు ఏకం కావాలి.
ఇప్పుడు చనిపోయిన వాళ్ళకి ఎలాంటి న్యాయం చేస్తే బాగుంటుంది?
చనిపోయిన ప్రతి ఒక్కరికి ఇక న్యాయం జరగాలి. ఇక కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది ఏం చేయాలి ఏం కథ అనేది. కానీ దమ్ముంటే రారా నీ తల్లి.